రాధారంగా మిత్రమండలి అంటేనే సేవా మార్గం అని ఆ సేవా మార్గాన్ని స్వర్గయ వంగువీటి మోహన్ రంగు తమకు నేర్పారని రాధారంగా మిత్రమండలి ఆంధ్ర తెలంగాణ అధ్యక్షులు బులేట్ ధర్మారావు రాధారంగా మిత్రమండలి నాయకులు మద్దంశెట్టి అంజుబాబు అన్నారు సోమవారం న్యూ రాజ్ రాజీవ్ నగర్ వంగవీటి మోహన్ రంగ విగ్రహం కి పూలమాల వేసి నివాళులర్పించారు అనంతరం ఇటీవల అకాలమరంలో చెందినటువంటి కుంభారాన్ని చిత్రపడానికి పూలమాల వేసి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని జనసేన పార్టీ అరవై రెండో డివిజన్ అధ్యక్షులు మట్టా క్రాంతి కుమార్ అరవై మూడో డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షులు చెగుళ్ళ దుర్గాప్రసాద్ స్థానిక పెద్దలు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వర్గీయ వంగువీటి మోహన్ రంగ ప్రధాన అనుచరుడైనటువంటి అయినటువంటి కుంభ వెంకటేశ్వర కుమారుడు కుంభానాని ఇటీవల అకల మరణం చెందడంతో విషయం తెలుసుకున్న రాధారంగ మిత్రమండలి సభ్యులు ఈ ప్రగాఢ సానుభూతిని తెలియజేసేందుకు ఇచ్చేసి కొంత ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగిందని ఈ సందర్భంగా వారు తెలిపారు ఎవరు కష్టాల్లో ఉన్న ఇబ్బందుల్లో ఉన్న తమ రాధారంగ మిత్రమండలి వారు సహాయం చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని సందర్భంగా వారు తెలిపారు కుంభా వెంకటేశ్వరావుని పరామర్శించిన వారిలో రంగ అభిమానులు నామాల నాగభూషణం మండపాక పున్నయ్య నాయుడు ఇనపకుర్తి రాజు లంకా శ్రీధర్ చెక్కా దుర్గారావు తదితరులు ఉన్నారు విజయవాడలో కీర్తి చేసులు వంగవీటి మోహన్ రంగ గారికి అత్యంత సన్నిహితుడు అత్యంత ముఖ్య అనుచరులైన కుంభ వెంకటేశ్వరరావు గారు మబర్ నుంచి కూడా వీర విధేయుడు మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా రంగాగారి కుటుంబ సభ్యుల్లో ఒక ముఖ్యమైన వ్యక్తి మరి ఈ మధ్య కాలంలోనే అతని కుమారుడు కుంభ నాని ఆకస్మిక మరణం వార్త తెలుసుకుని నేను ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల అధ్యక్షుడు మిత్ర నా పేరు బుల్లెట్ ధర్మారావు మరి ఆ వార్త తెలుసుకుని ఆయన కుటుంబ సభ్యుల్ని పర పరామర్శించి ఓదార్చి ధైర్యం చెప్పి మరి మా చేతనైన వృతాభత్తి సాయంగా నేను మద్దన శెట్టి అంజుబాబు గారు ఒక పదివేల రూపాయలు ఆర్థిక సాయం అందించాము అలాగే కుంభ వెంకటేశ్వరరావు అనే వ్యక్తి మొదటి నుంచి కూడా మా మచిలీపట్నంలో మరి రంగా గారి ప్రధాన అనుచరుడిగా ఉంటూ ఆయనతో పాటు మచిలీపట్నానికి ఎక్కువగా వచ్చేవాడు ఆనాటి నుంచి మరి ఆనాటి రంగా గారి తీసిన చైతన్యా చిత్రంలో కూడా కుంభ వెంకటేశ్వరరావు గారు కూడా అక్కడ వర్క్ చేసేవాడు అప్పటి నుంచి మాతో సన్నిహితంగా ఉంటూ అలా స్నేహ సంబంధాలు అక్కడ కుటుంబ సభ్యుడిగా ఉంటూ ఈ రోజున ఆయన కుమారుడు మరణ వార్త తెలుసుకుని నేను మసిలీపట్నం నుంచి స్వయంగా వచ్చి మాకు అచ్చంత ఈ మధ్యనే మరి విగ్రహం కూడా కట్టించాడు మబ్బల చెట్టి అంగీబాబు గారికి ఈ విధంగా చెప్పం కానీ ఆయన కూడా స్పందించి వారికి ఆర్థిక సాయం అందించడానికి మేము వచ్చినందుకు మాకు ఒకటే రాధా రంగా మిత్రమండలి అనేది ఎవరి కష్టంలో ఉన్నా ఆదుకోవడమే మాకు మొబ నుంచి రంగా గారు నేర్పించిన మాకు మబ నుంచి కూడా అలాగే గత సంవత్సరంలో ఇక్కడ వరద బాధితులు మీ అందరూ తెలుసు విజయవాడ వరదలతో అతలాకుతలం అయిపోయింది అప్పుడు రెండు లక్షల రూపాయలు నా వంతుగా ఒక డాక్టర్ గారి ద్వారా నేను ఇక్కడ ప్రతి ఇంటింటికి మరి ఆర్థిక సాయం అందించాను అది అందరికీ తెలుసు ఆ రోజుల్లో మరి అలా ఈ రోజున మరి కుంభ వెంకటేశ్వరరావు అబ్బాయి నాని మరణ వార్త తెలుసుకుని నేను మచిలీపట్నం నుంచి వచ్చానంటే నిజంగా రాధారంగ మిత్రమండలి మాకు అన్ని రకాలుగా అందరితోనూ మాకు ఎందుకంటే రంగాగారికి ముఖ్యమైన అనుచరుల్లో అందరమ అన్ని కులాల ఉండేవాళ్ళు ఒక ఆయన దగ్గర ఒక కాపులు అనేది పొరపాటు అన్ని కులాలు ఉండేవాళ్ళు మరి కుంభా వెంకటేశ్వర అని ఆయన ఎస్టీ ఎరుకుల క్యాష్యు మరి మరి రంగా గారికి అత్యంత ఆత్తుల్లో మరి ఆ క్యాష్యూ సంబంధించిన అంటే నేను ఎందుకు చెప్తున్నాను రంగా గారికి దగ్గర అన్ని కులాలు ఉన్నారని చెప్పడం కోసం ఆయన కులం గురించి చెప్పాల్సి వచ్చింది మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు రంగా గారి కార్యక్రమాలు చేస్తూ ఇదే బొమ్మ అక్కడ కట్టించి ఇక్కడ ఈ యొక్క రాజీవ్ నగర్లో మరి రంగా గారి వద్దంతి కానీ జయంతి కానీ కార్యక్రమాలు చేస్తూ మరి కుంభ వెంకటేశ్వరం అందరికీ తలమానికం మరి చాలా చాలా బాధాకర విషయం వాళ్ళ కుమారుడు చనిపోవటం మరి తీరాని లేటు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఓదార్చి వాళ్ళకి రాధారంగ ప్రగాఢ సానుభూతి తెలియజేసి మా వరకు మేము ఆదేశాయం ఇచ్చాము కాబట్టి కుంభ వెంకటేశ్వర వాళ్ళ అబ్బాయి నాని పవిత్రాత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ yaar komba nani yaar komba nani yaar komba nani like subscribe and press the bell icon for new updates